హలో అందరికీ, welcome back to my channel. ఈ వీడియోలో వచ్చేసి మనం వీరేనా పట్టి ఎలా కుట్టుకోవాలి అనేది చూపిస్తున్నాను. బంజారాలో అమ్మాయిలకు కాంచ్లీ పేటియా అయితే అబ్బాయిలకైతే వీరేనా పట్టి అనమాట. ఏ చిన్న ఫంక్షన్ వచ్చినా వీరేనా అయితే తప్పకుండా వేసుకుంటారు అబ్బాయిలు. ఇంకా సేవాలాల్ జయంతి వస్తుంది కదా, అందుకే ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఇంకా ఎవరైనా కుట్టుకొని వాళ్ళు కూడా కుట్టుకుంటారని ఇప్పుడైతే వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. వీరేనా పట్టి ఎలా కుట్టుకోవాలి, అద్దాలు ఎలా స్టిచ్ చేసుకోవాలి, గవ్వలు ఎలా స్టిచ్ చేసుకోవాలి అని ఈ వీడియోలో అయితే చాలా క్లియర్గా అయితే చెప్తున్నాను. మీరు ఎక్కడైతే స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. మీరు ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే subscribe చేసుకోండి. కొంతమందికి అయితే తెలుసు వీరేనా పట్టి ఎలా కుట్టుకోవాలనేది. ఇక్కడైతే మా అన్న కూడా వేసి చూపిస్తున్నాను నేను. మా అన్నయ్య కూడా వేసుకుంటున్నారు ఇక్కడ చూడండి ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఇలా అయితే కుట్టుకోండి అనమాట. ఇప్పుడు నేను ఎలా కుట్టాను అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను చూడండి. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక్కడైతే నేను ఒక 16 ఇంచెస్ వరకు అంటే 60 ఇంచుల వరకు ఒక లేస్ లాగా అంటే పట్టీ లెక్క ఉంటుందన్నమాట. అది బయట మార్కెట్లో కూడా దొరుకుతుంది 100 రూపీస్కి ఒక క్లాత్ అనేది. లేకపోతే మీరైనా కుట్టుకోవచ్చు. నేను సైజ్ చెప్తాను చూడండి. 60 ఇంచులు అనేది పొడవు తీసుకోవాలి. వెడల్పు ఏమో ఒక 4 ఇంచులు లేకుంటే 5 ఇంచులైనా తీసుకొని ఇలా కుట్టుకోవాలన్నమాట. పైన లేస్ కనిపిస్తుంది కదా, ఆ లేస్ ఏమో పైనుంచి వేసుకోవాలి. ఆ కలర్ లేస్ అనేది బయట కూడా దొరుకుతుంది. ఒకవేళ కలర్ లేస్ కాకుండా మీరు నార్మల్ లేస్ అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు అలా కుట్టుకున్న తర్వాత మనం ఏదైతే అద్దాలు పెట్టాలని అనుకుంటున్నామో అది మనం ముందుగా ఏ డిజైన్ అయినా వేయాలనుకుంటున్నామో ఆ డిజైన్ అయితే ముందుగా అయితే చూసుకోవాలన్నమాట. ఎలా వేసుకోవాలి అనేది, ఎలా కుట్టుకోవాలనేది నేను వేసి చూపించాను. అలా వేసుకున్న తర్వాత మనం ఎలా అయితే డిజైన్ వేసుకున్నామో అద్దాలతోటి అలాగా డిజైన్ వేసుకొని మీకు కావాలంటే గమ్తోనైనా అతికించుకోవచ్చు. నేనైతే గమ్ అయితే అతికించలేదు. మీకు కావాలంటే గమ్తోనైనా అతికించుకోవచ్చు. రెడ్ కలర్ పట్టి ఉంది కదా, ఇక్కడ నేనైతే మార్కెట్లో నుంచి తీసుకున్నాను. అది కూడా కుట్టుకోవచ్చు, కానీ నేనైతే కుట్టలేదన్నమాట. ఒకవేళ బయట మార్కెట్లో దొరకకపోతే మీరు ఇంట్లో అయినా కుట్టుకోవచ్చు అనమాట. ఒక కాటన్ క్లాత్ తీసుకొని రెడ్ అయినా తీసుకోవచ్చు, బ్లూ అయినా తీసుకోవచ్చు. అంటే నీలం రంగులో ఉంటుంది కదా, అదైనా తీసుకొని మీరు ఇప్పుడు నేను చెప్పాను కదా పొడవు ఎంత వెడల్పు ఎంత తీసుకోవాలి అని, ఆ లెంతులో తీసుకొని కుట్టుకోవచ్చు అనమాట. ఒకవేళ మీకు కుట్టడం రాకపోతే ఆ పట్టి ఎలా కుట్టాలి అనేది ఒక వీడియో పెడతాను. ఎంతమందికి కావాలో కామెంట్ చేయండి. మీరు ఎవరైనా కామెంట్ చేస్తేనే అది నేను స్టిచ్చింగ్ వీడియో పెడతాను, లేకపోతే పెట్టను. ఎందుకంటే చాలామందికి అయితే తెలుసు అనమాట ఎలా కుట్టాలి అనేది. కొందరికి తెలియదు కదా, వాళ్ళకి తెలియని వాళ్ళైతే కామెంట్ చేయండి, నేను పెట్టడానికైతే ట్రై చేస్తాను. ఆ తర్వాత ఇప్పుడు మనం అద్దాలు డిజైన్ ఎలా కుట్టుకోవాలని ముందుగా పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అద్దాలు తీసుకొని గమ్తో అయినా అతికించవచ్చు, లేకపోతే గమ్తో కాకుండా నార్మల్గా పెట్టి ఇలా నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా అయితే కట్టుకోవాలన్నమాట. మనకు మెయిన్గా రావాల్సింది మిర్రర్ కట్టడమే రావాలన్నమాట. అంటే అద్దాలు కట్టడమే చాలా మెయిన్గా రావాలి.
అద్దాలు కట్టడం వస్తే మనకు మిగతా ప్రాసెస్ అన్నీ చాలా ఈజీగా ఉంటాయి. ఇది చాలా మెయిన్ ఉంటుంది. ఇది జాగ్రత్తగా చూసి మీరైతే అద్దాన్ని అయితే కట్టుకోండి. మీకు అద్దాలు కుట్టడం వస్తేనే మీకు మిర్రర్ అనేది డిజైన్ వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. మిర్రర్ ఒకవేళ మీకు మిర్రర్ డిజైన్ వచ్చిందంటే మనము బంజారాలో ఏ డ్రెస్ అయినా ఈజీగా అయితే స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను పెద్ద అద్దాన్ని అయితే కట్టుకున్నాను. ఇప్పుడు నేను చిన్న అద్దాన్ని అయితే కుడుతున్నాను అనమాట. నేను రెక్టాంగులర్ షేప్లో అద్దాన్ని అయితే తీసుకున్నాను. మీకు కావాలంటే సర్కిల్లో ఉన్న కానీ లేకపోతే త్రిభుజంలో ఉన్న మిర్రర్ కానీ తీసుకోవచ్చు. రౌండ్గా అయినా తీసుకోవచ్చు, లేకుంటే మీకు మిర్రర్ డిజైన్ ఏదైతే వస్తుందో మీకు ఆ డిజైన్ అయినా వేసుకోవచ్చు. మీకు ఏది కావాలంటే అది వేసుకొని ముందుగా అయితే పట్టి పైన మనము అరేంజ్ చేసుకోవాలన్నమాట. ఏదైతే డిజైన్ వేసుకుంటావాలి అనుకుంటున్నామో అది మనం అద్దాలతో ముందుగా డిజైన్ అనుకొని ఆ తర్వాత అయితే కుట్టడం అయితే స్టార్ట్ చేయాలి. ఇక్కడ నేను మిర్రర్ కట్టడం అయితే చూపిస్తున్నాను. నేను సింపుల్గా అయితేనే బాగుంటుందని నేనైతే ఇక్కడ సింపుల్గా అయితేనే డిజైన్ వేస్తున్నాను, ఎక్కువ హడావిడి లేకుండా. చాలామంది అయితే గవ్వలు స్టిచ్ చేయడానికి రౌండ్ సర్కిల్ యూజ్ చేస్తారు. ఇక్కడ నేనైతే పట్టి పైన అయితే గవ్వలు అయితే స్టిచ్ చేయట్లేదు. కార్నర్కి అంటే పట్టి ఉంటుంది కదా, లేస్ లాగా ఉంది కదా, అక్కడే గవ్వలు అయితే స్టిచ్ చేస్తున్నాను. నేను మధ్యలో అంటే రెడ్ క్లాత్ పైన అయితే ఎక్కడ నేను గవ్వలు అయితే కుట్టట్లేదు. నేను నార్మల్గా ఈజీగా ఉండడానికి అయితే ఇలా సింపుల్ డిజైన్ అయితే వేస్తున్నాను అనమాట అద్దాలతోటి. మీకు కావాలంటే వేరే డిజైన్ వేసుకొని సర్కిల్లో ఉన్న మిర్రర్ని తీసుకొని ఇలా స్టిచ్ చేసుకోండి. అన్నిటికీ సేమ్ ప్రాసెస్ ఉంటుంది, కానీ మీకు మిర్రర్ అనేది కట్టడం రావాలి, అలాగే డిజైన్ వేయడం చాలా మెయిన్గా రావాలి. నేను మరీ మరీ చెప్తున్నాను, మిర్రర్ అనేది అంటే అద్దం అనేది కట్టడం కుట్టడం అయితే మెయిన్గా రావాలన్నమాట. నేను చాలా ముందు వీడియోస్ అయితే కూడా చెప్పాను, మిర్రర్ని కట్టడం వస్తే బంజారాలో డ్రెస్ మొత్తం స్టిచ్ చేసుకోవచ్చు ఈజీగా. నేను మీకు చెప్పేది అర్థమవుతుందనే అనుకుంటున్నాను. మీరు కూడా అలాగే స్టిచ్ చేసుకోండి. నేను అద్దాన్ని అయితే ఎలా అయితే కడుతున్నానో ఆ ప్రాసెస్లో కడితేనే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు కూడా అలాగే స్టిచ్ చేసుకోండి. చూడండి, నేను దారం ఎంత గుంజుతున్నా మిర్రర్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. మీరు కూడా అలాగే స్టిచ్ చేసుకుంటే మీకు మిర్రర్ అనేది జారకుండా ఎటు పగలకుండా ఉంటుంది. ఎవరైతే ఫస్ట్ టైం అయితే అద్దాన్ని అయితే కుడుతున్నారో వాళ్ళు ముందుగా గమ్తోని అద్దాన్ని అయితే అతికించుకోండి. అప్పుడే మనకు అద్దం అనేది ఎటు కదలకుండా ఒకే దగ్గర మనం ఏ డిజైన్ అయితే వేయాలి అనుకుంటున్నామో అంటే ఆ క్లాత్ పైన ఆ విధంగా గమ్తోని అతికించుకొని ఆ తర్వాత అయితే కుట్టడం అయితే స్టార్ట్ చేయండి. లేకపోతే మీరు మాకు వచ్చు కదా అని మనము గమ్ అతికించకుండా నార్మల్గా స్టిచ్ చేస్తే మిర్రర్ అనేది వంకర టింకర అయితే అయిపోతుంది, స్ట్రేట్గా అయితే రాదనమాట ఒకే దగ్గర. నాకైతే అలవాటు ఉంది కాబట్టి నేనైతే గమ్ అయితే అతికించట్లేదు. మీకు ఎవరైతే మొదటిసారి కుడుతున్నారో వాళ్ళైతే గమ్తోనైతే అతికించుకోండి. నేను మిర్రర్ని ఎలా అయితే కడుతున్నానో మీరు కూడా అలాగే కట్టుకోండి. అప్పుడే మిర్రర్ అనేది టైట్గా ఉంటుంది. మనము కలర్ థ్రెడ్తోని డిజైన్ వేసేటప్పుడు ఎక్కువ లాగకుండా మిర్రర్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఇప్పుడు నేను ఎలా అయితే చూపిస్తున్నానో అలాగే కుట్టుకోండి. ఇక్కడైతే నేను కొన్ని మిర్రర్ అయితే కట్టుకున్నాను అనమాట. మీరు కూడా కుట్టేటప్పుడు కొన్ని కొన్ని మిర్రర్ని కట్టుకొని కలర్ థ్రెడ్తోనైతే డిజైన్ వేసుకోండి. ఇప్పుడు కలర్ థ్రెడ్తోని ఎలా డిజైన్ వేసుకోవాలి అనేది చూపిస్తున్నాను చూడండి. నేనైతే ఇక్కడ ఒక్కొక్క మిర్రర్కి ఒక్కొక్క కలర్ థ్రెడ్ అయితే తీసుకున్నాను. అంటే ఒక్కొక్క దారం అయితే తీసుకుంటున్నాను ఒక్కొక్క కలర్. కాబట్టి నేను ఇక్కడైతే స్కై బ్లూ కలర్ అయితే తీసుకున్నాను అనమాట స్టార్టింగ్లో. ఇప్పుడు నేను ఎలా అయితే కుడుతున్నానో మీరు కూడా అలాగే కుట్టుకోండి. ఏ మిర్రర్ డిజైన్కైనా అంటే ఏ అద్దాల డిజైన్కైనా ఇదే ప్రాసెస్ ఉంటుంది. ఓన్లీ సర్కిల్ డిజైన్కి మాత్రమే వేరే ప్రాసెస్ ఉంటుంది. ఇప్పుడైతే చాలామంది వేరే కొత్త కొత్తవి అయితే థ్రెడ్ డిజైన్ అయితే కనిపెడుతున్నారు. కాబట్టి ఇదైతే చాలా ఈజీగా ఉంటుంది. ఎవరైతే ఫస్ట్ టైం కుడుతున్నారో వాళ్ళకి చాలా సింపుల్గా అయితే వచ్చేస్తుంది అనమాట, చాలా ఈజీగా ఈ డిజైన్ అయితే. మీరు కూడా అలాగే అయితే కుట్టుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, నేను ఎలా డిజైన్ వేస్తున్నాను. ఇదైతే జాగ్రత్తగా చూసి ఎక్కువ దారాన్ని లాగకుండా డిజైన్ అయితే వేసుకోండి అనమాట. మీరు
అనేది ఎందుకు ఎక్కువ లాగొద్దు అంటున్నా అంటే, దారం ఎక్కువ లాగితే మనం ముందుగా కట్టుకున్నాం కదా, అదైతే లూజ్ అయితే అయిపోతుందన్నమాట. నాలుగు వైపులా కట్టుకున్నాం కాబట్టి ఒకే దగ్గర గుంజితే అదైతే చాలా లూజ్గా అయిపోతుంది. అందుకే మనమైతే డిజైన్ వేసినప్పుడు దారాన్ని అయితే ఎక్కువగా లాగకుండా అయితే చూసుకోండి.
చూడండి, నేను కుట్టేటప్పుడు అయితే దారాన్ని అయితే ఎక్కువ అయితే లాగట్లేదన్నమాట. మీరు కూడా అలాగైతే కుట్టుకోండి. చాలామందికి కార్నర్కి అయితే కుట్టడానికి అయితే రాదనమాట. అంటే అద్దాల కార్నర్ ఉంటుంది కదా, అదైతే చాలామందికి కుట్టడం రాదనమాట. చూడండి, నేను ఎలా అయితే కుడుతున్నానో మీరు కూడా అలాగైతే కుట్టండి, చాలా ఈజీగా ఉంటుంది. అక్కడే చాలా కష్టంగా అనుకుంటారు చాలామంది. నేనైతే చాలా సింపుల్గా అయితే కుట్టేస్తాను అనమాట. అంటే ఎందుకంటే నాకైతే అలవాటు ఉంది కాబట్టి నేను కుట్టేస్తాను. మీరైతే జాగ్రత్తగా చూసి కుట్టండి అనమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, కార్నర్కి నేనైతే మెయిన్ అయితే కార్నర్కి కుట్టడమే రావాలి అంటాను నేనైతే. అది కుట్టడం వస్తే మిర్రర్ అయితే చాలా ఈజీగా అయితే కుట్టుకోవచ్చు. మనం బయట వేలకి వేలు డబ్బులు పెట్టే బదులు మనం ఇంట్లోనే ఇలా కుట్టుకోవచ్చు, చాలా ఈజీగా అయితే కుట్టుకోవచ్చు అనమాట. పిరానా పట్టీకి బయట అయితే చాలా డిమాండ్ ఉంది, చాలా కాస్ట్ అయితే ఉంటుందన్నమాట. డబ్బులు పెట్టి 2000 3000 అయితే చెప్తున్నారు బయట, చాలా కాస్ట్ ఉంటుంది. అందుకనే మీరు కూడా ఇంట్లోనే ఇలా కుట్టుకోవచ్చు, డబ్బులు కూడా సేవ్ అవుతుంది, అలాగే మనం కూడా నేర్చుకున్నట్టు ఉంటుందన్నమాట.
ఇక్కడ నేను పెద్ద మిర్రర్ని అయితే మొత్తం అయితే కుట్టేసాను అనమాట. ఇప్పుడు నేను చిన్న మిర్రర్ని ఎలా కుట్టుకోవాలి అనేది చూపిస్తున్నాను చూడండి. సేమ్ మనం పెద్ద మిర్రర్ని ఎలా అయితే కుట్టామో చిన్న మిర్రర్ని కూడా అలాగే కుట్టుకోవాలి. అంటే చిన్న దాన్ని నేను ఇందాక చెప్పాను కదా కలర్ కలర్ థ్రెడ్ అయితే యూజ్ చేస్తున్నానని, నేను ఇక్కడైతే వేరే కలర్ అయితే తీసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు నేను ఇందాక చిన్న మిర్రర్ని అలాగే పెద్ద మిర్రర్ని కుట్టడం అయితే చూపించాను. ఎవరికైతే అర్థం కాలేదో, అంటే అర్థం కాని వాళ్ళు ఉంటారు కదా స్లోగా నేర్చుకునే వాళ్ళకి, అందుకే నేను ఇంకొకసారి ఎలా కట్టాలో అనేది మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇప్పుడు నేను అన్నిటినీ ఇలా కలర్ థ్రెడ్తో మొత్తం పట్టినైతే ఇలా మిర్రర్తో అంటే అద్దాలతో అయితే డిజైన్ అయితే వేసేసాను చూడండి. చూడండి, నేను ఇక్కడ మొత్తం పట్టి మొత్తం ఇలా కలర్ థ్రెడ్తోని మిర్రర్ డిజైన్ అయితే వేసుకున్నాను. నేను చెప్పాను కదా చాలా సింపుల్గా అయితే వేసుకున్నానని. ఇప్పుడు పూసలు ఎలా కుట్టుకోవాలనేది చూపిస్తున్నాను. నేను సర్కిల్ చుట్టూ అయితే వైట్ కలర్ పూసలు అయితే కుడుతున్నాను అనమాట. ఈ కుట్టు అనేది చాలామందికి అర్థం కాదు, అలాగే రాదు కూడా చాలామందికి. ఇది చాలా సింపుల్గా ఉంటుంది కుట్టడానికి. మీరు ఒక్కసారి గమనించి చూస్తే మీకే అర్థమవుతుంది, ఇంత సింపులా అనుకుంటారు. మీరైతే మొత్తం అయితే చూసేయండి. మనకు ముందుగా పూసలు కుట్టడానికి మెయిన్గా కావాల్సింది సన్నగా ఉన్న సూది అయితే కావాలన్నమాట. సన్నగా ఉన్న సూది అయితేనే మనకు పూసలు కుట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నేను ఇందాక చెప్పాను కదా, మొత్తం కలర్ థ్రెడ్తోనైతే నేను మిర్రర్ డిజైన్ అయితే వేసేసాను ఇక్కడ. ఇప్పుడు మనం పూసలు ఎలా కుట్టుకోవాలో అనేది చూపిస్తున్నాను. ఇప్పుడు మనం సూదిలో మనం మిషన్కి కుట్టే దారం ఉంటుంది కదా, నార్మల్ థ్రెడ్, ఉలన్ టైప్లో ఉన్న థ్రెడ్ తీసుకొని 2 లేయర్ లాగా అంటే 2 దారాలు అయితే ఎక్కించుకొని మనము పూసలు అయితే కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. మనం కింద నుంచి సూది గుచ్చుకొని, సూది అనేది చాలా సన్నగా ఉండాలి, ఇది చాలా మెయిన్, ఇదైతే గుర్తుపెట్టుకోండి కుట్టేటప్పుడు. ఆ తర్వాత ఇప్పుడు మొదటిగా కుడుతున్నాం కాబట్టి స్టార్టింగ్లో 2 పూసలు అయితే ఎక్కించుకోవాలన్నమాట. స్టార్టింగ్లోనే 2 పూసలు ఎక్కించుకోవాలి. ఆ తర్వాత ఒక్కొక్క పూసలు ఎక్కించుకొని కుట్టుకోవాలి. అలా 2 పూసలు ఎక్కించుకున్న తర్వాత ఒక దగ్గర అంటే కొంచెం గ్యాప్ ఇచ్చి, నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, కొంచెం గ్యాప్ ఇచ్చి ముందుకు సూది అయితే గుచ్చుకోవాలన్నమాట. అలా గుచ్చుకుంటే మనకు ఒక డిజైన్ అనేది ఫామ్ అవుతుంది. ఇప్పుడు మనం ముందుగా 2 పూసలు ఎక్కించుకున్నాం కదా, ఇప్పుడు ఒక పూసలు ఎక్కించుకొని ఇప్పుడు నేను ముందుగా వేసుకున్న పూసల నుంచి గుచ్చి కొంచెం ముందుగా అయితే వేసుకోవాలి, సూదిగా అనేది గుచ్చుకోవాలన్నమాట. ఇదే ప్రాసెస్ మొత్తం మనం పూసలతోనే డిజైన్ వేసుకుంటూ రావాలి. ఒక డిజైన్ అనేది ఫామ్ అవుతుంది చూడండి. కుట్టిన తర్వాత చూపిస్తాను మీకు ఎలా వచ్చిందో అనేది. మళ్ళీ ఇంకొక ఒక పూస తీసుకొని, అంటే ఒక పూస ఎక్కించుకొని సూదిలో మళ్ళీ మనం ముందుగా వేసుకున్న ఒక పూసల నుంచి ముందుకు సూది గుచ్చాలన్నమాట. చూస్తున్నారు కదా వీడియోలో, నేనైతే చాలా స్లోగా అయితేనే చూపిస్తున్నాను మీకు అర్థం అవ్వడానికి. మీరు కూడా ఇలాగే చూసి నేర్చుకోండి. మనం స్టార్టింగ్లో కుట్టేటప్పుడు అయితే అసలు రాదనమాట. ఒకటికి 2 సార్లు ట్రై చేస్తే కానీ మనకు రాదు. ఎవరైనా ప్రయత్నిస్తేనే వస్తుంది ఎవరికైనా సరే. ఏదైనా పని చేసినప్పుడు ఎవరైనా మనకు ముందుకు రాదు అనుకుంటే మనకు ఏది రాదు. కాబట్టి మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా వస్తుంది.
చూసారు కదా పూసలు ఎలా కుట్టాలో అనేది చూపించాను చూడండి. సేమ్ ఇదే ప్రాసెస్ మొత్తం అన్నిటి మిర్రర్ అద్దాన్ని అయితే స్టిచ్ చేసుకోండి. పూసలు అయితే ఇలా కుట్టుకోండి అనమాట. నేను మొత్తం మిర్రర్ని పూసలతోనైతే డిజైన్ వేసుకున్నాను, మీరు కూడా అలాగే వేసుకోండి. ఇప్పుడు గవ్వలు ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. ఇప్పుడు మనము థ్రెడ్ అనేది చాలా గట్టిగా ఉండాలి గవ్వలు కుట్టేటప్పుడు. ఇక్కడైతే నేను నార్మల్గా చూపిస్తున్నాను ఎక్కడెక్కడ స్టిచ్ చేసుకోవాలి అని. గవ్వలు ఎలా స్టిచ్ చేసుకోవాలి అని నేను ముందు చెప్పాను, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందైతే చూపించాను నేను ఎలా కుట్టాలి అనేది. ఇది అయితే శాంపుల్ అనమాట. ఇది నేను జస్ట్ ఎక్కడెక్కడ కుట్టుకోవాలనేది చూపిస్తున్నాను చూడండి. జస్ట్ ఇక్కడ నార్మల్ అంటే కార్నర్ సైడ్కి ఉంటుంది కదా, నేను ఇందాక చెప్పాను నేను ముందు, కార్నర్కి పట్టీ దగ్గర మాత్రమే కుట్టుకోవాలన్నమాట. ఇక్కడైతే మా వదిన వాళ్ళైతే కుడుతున్నారు, అందుకే వీడియో తీయడానికి వీలు కాలేదు నాకు. అందుకనే ఇక్కడైతే నేను నార్మల్గా చూపిస్తున్నాను అంతే. నేను గవ్వలు ఎలా కుట్టాలి అనేది నేను ముందు చూపించాను, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇక్కడైతే నేను ప్లాస్టిక్ గవ్వలు అయితే యూజ్ చేయట్లేదు. ఒకవేళ మీకు అంటే మనకు రియల్ గవ్వలు దొరకకపోతే ప్లాస్టిక్ గవ్వలైనా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ప్లాస్టిక్ గవ్వలు అయితే యూజ్ చేయట్లేదు, ఓన్లీ కింద పాకెట్కి మాత్రమే ప్లాస్టిక్ గవ్వలు అనేది యూజ్ చేస్తున్నాను. అది ఎలా కుట్టాలో అనేది కూడా నేను ముందు చెప్పాను. ఇలా మొత్తం పట్టికి అంటే విరణ పట్టికి మొత్తం రెండు వైపులా గవ్వలైతే కుట్టుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు నేను కింద కోత్లికి అనమాట పాకెట్ లాగా ఉంటుంది కదా, దానికైతే నేను గవ్వలైతే ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను. ఇక్కడ నేను సర్కిల్కి అయితే ప్లాస్టిక్ గవ్వలైతే యూజ్ చేస్తున్నాను. అంటే మిర్రర్ ఉంటుంది కదా, అంటే అద్దం ఉంటుంది కదా, దానికి చుట్టూ వేయడానికి ప్లాస్టిక్ గవ్వలైతే యూజ్ చేస్తున్నాను. ఇక్కడ నేను పాకెట్ అంటే విరణ కోత్లి ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది కూడా నేను లాంగ్ వీడియో పోస్ట్ చేశాను. ఎవరైతే చూడని వాళ్ళు ఉంటారో వాళ్ళైతే వెళ్ళి చెక్అవుట్ చేయండి. దాంట్లో అయితే నేను క్లియర్గా అయితే చెప్పాను మీకు. ఈ పాకెట్ కూడా బయట మార్కెట్లో దొరుకుతుంది. ఒకవేళ మీకు మార్కెట్లో దొరకలేదు అంటే ఎలా కుట్టాలో అనేది కూడా నేను ఒక లాంగ్ వీడియో పెట్టాను, దాంట్లో అయితే వెళ్ళి చెక్అవుట్ చేయండి. ఇప్పుడు నేను ప్లాస్టిక్ గవ్వలు అయితే తీసుకుంటున్నాను అనమాట. మీడియం సైజులో ఉన్న ప్లాస్టిక్ గవ్వలను అయితే తీసుకొని ఆ మిర్రర్ చుట్టూ అంటే అద్దం చుట్టూ అయితే నేను ప్లాస్టిక్ గవ్వలను అయితే కుడుతున్నాను అనమాట. అప్పుడే మనకు చూడడానికి బాగుంటుంది కాబట్టి నేను ఇక్కడైతే ప్లాస్టిక్ గవ్వలే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు అద్దం చుట్టూ ఎలా కుట్టాలో అనేది మొత్తం అయితే చూసేయండి. మీకు కావాలంటే ప్లాస్టిక్ గవ్వలు లేకపోతే మీ దగ్గర అంటే నార్మల్ గవ్వలు దొరుకుతాయి కదా, ఆ గవ్వలైనా వేసుకోవచ్చు. ఎందుకంటే ప్లాస్టిక్ గవ్వలు అనేది చాలా వైట్గా ఉంటాయి, చాలామంది అయితే యూజ్ చేయరనమాట. కాబట్టి మీకు ఒకవేళ ప్లాస్టిక్ గవ్వలు యూజ్ చేయడం ఇష్టం లేకపోతే మనం నార్మల్ బయట దొరికే గవ్వలైనా వేసుకోవచ్చు.
ఇక్కడ నేను అద్దం చుట్టూ అయితే ప్లాస్టిక్ గవ్వలను అయితే స్టిచ్ చేసేసాను. సేమ్ అదే ప్రాసెస్లో చిన్న గవ్వలను కూడా అలాగే స్టిచ్ చేసుకోండి రౌండ్గా. ఇక్కడైతే నేను మొత్తం స్టిచ్ చేసేసాను. ఇప్పుడు నేను గవ్వలు ఎలా స్టిచ్ చేయాలి అనేది చూపిస్తా అన్నాను కదా, ఇప్పుడైతే చూసేయండి. గవ్వలు స్టిచ్ చేయడం అంటే సేమ్ ఒకటే ప్రాసెస్ ఉంటుంది అన్నిటికీ. ఇప్పుడు నేనైతే ఎలా అయితే స్టిచ్ చేస్తున్నానో మీరు కూడా అలాగే స్టిచ్ చేసుకోండి.
సేమ్ ఇలా పాకెట్కి మొత్తం గవ్వలైతే స్టిచ్ చేసుకోండి. ఇక్కడైతే నేను మొత్తం అయితే గవ్వలైతే స్టిచ్ చేసేసాను అనమాట. ఇప్పుడు విరణ పట్టీకి పాకెట్కి ఎలా అటాచ్ చేసుకోవాలనేది చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు పాకెట్కి ఉన్న పైన భాగంలో ఉంది కదా, ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు నేను పాకెట్ని అయితే ఇలా రెడీ చేసి అయితే పెట్టుకున్నాను సింపుల్గా, చూడడానికి ఎంత బాగుందో కదా. ఇప్పుడైతే నేను విరణ పట్టి అలాగే పాకెట్ని ఎలా అటాచ్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను. ఇప్పుడు విరణ పట్టిని తీసుకొని రెండు ఎదురు ఎదురుగా తీసుకోవాలి. అంటే నేను చూపిస్తున్నాను చూడండి, అంటే స్ట్రేట్గా, రివర్స్లో కాకుండా రెండు స్ట్రేట్లో పెట్టి పాకెట్ని అయితే అతికించుకోవాలన్నమాట. పాకెట్ని కుట్టుకోవాలన్నమాట, దానిపైన అటాచ్ చేసుకోవాలి. చూపిస్తున్నాను చూడండి, సేమ్ అలాగే అటాచ్ చేసుకుంటే మనకు విరణ పట్టి అనేది రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు ఎలా అటాచ్ చేసుకోవాలనేది కూడా చూపిస్తున్నాను చూడండి. నేను చూపిస్తున్నాను చూడండి, అటు కార్నర్ నుంచి ఇటు కార్నర్కి అంటే మిడిల్లో వచ్చేటట్టయితే స్టిచ్ చేసుకోండి. మనము విరణ పట్టిని కుట్టేటప్పుడు అంటే మనం కింద పాకెట్ని కుట్టేటప్పుడు విరణ పట్టి సైజ్ ఎంతైతే ఉంటుందో ఆ సైజులో తీసుకొని కుట్టుకోవాలి. అప్పుడే మనకు పాకెట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మనము గవ్వలైతే కుట్టుకున్నాం కదా, అంటే కార్నర్ లేస్ పైన కుట్టుకున్నాం కదా, పాకెట్కి కుట్టుకున్నాము, అలాగే విరణ పట్టికి కూడా కుట్టుకున్నాం కదా. సేమ్ అదే సేమ్ ఒకటే లైన్లో వచ్చేటట్లయితే పాకెట్కి అయితే విరణ పట్టి అటాచ్ చేసుకోండి. అప్పుడే మనకు అటాచ్ చేసినట్లు కనిపించదు. బయట మనం బయట అతికించినట్లు కనిపిస్తే చూడడానికి ఎంత బాగోదు. సేమ్ ఒకటే లైన్లో ఉండేటట్లయితే కుట్టుకోండి. దానిపైన ఇంకొకసారి మళ్ళీ కుట్టుకోండి. అప్పుడే మనకు పాకెట్ విరణ పట్టి విడిపోకుండా అలాగే తెగిపోకుండా ఉంటుంది. చూడండి, ఫైనల్గా అయితే మనకు విరణ పట్టి అనేది రెడీ అయిపోయింది. చూసారా, చాలా ఈజీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఇంట్లోనే కుట్టుకోవచ్చు. విరణ పట్టి మీకు నచ్చిందా అయితే కామెంట్ చేయండి. మీకు వీడియో యూస్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి subscribe చేసుకోండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching.